నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం అనంతరం అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర గవర్నర్ తమిళసై చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను చూస్తే కాస్త ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది? ఇది తెలంగాణ రాష్ట్రమేనా? ఈ రాష్ట్రంలో మాత్రమే ఈ విధంగా ఉందా, లేకపోతే అన్ని రాష్ట్రాలలో పరిస్థితి ఇదేనా అనే క్వశ్చన్ మార్కు రానే వచ్చింది తెలంగాణ ప్రజలకు. ఎస్, వాస్తవమే, నేను చెప్పేది అక్షరాల నిజమే. గవర్నర్ గారు ఈ రోజు మాట్లాడిన కొన్ని అంశాలను చూస్తే మీకు అది నిజమే అనిపిస్తుంది. తొలగిన ఇనుప కంచెలు, ప్రజలు నిర్బంధాన్ని సహించరు, అందుకే స్పష్టమైన తీర్పు ఇచ్చారు. అడ్డుగోడలు, అద్దాల మేడలు, పటాపంచలు, కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు తథ్యం. నలభై ఎనిమిది గంటలలోనే రెండు గ్యారంటీల అమలు, మిగిలినవి కూడా వంద రోజులలోనే. గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం. మూడు కోట్ల మేటి ప్రజల గొంతుక ఒకటి కొరుకొక్కటి తెలంగాణ వెలిసి నిలిచి ఫలించాలి భారతాన అని కాళోజీ పలుకులతో ప్రసంగాన్ని మొదలుపెట్టిన గవర్నర్ తమిళసై ఆ చల్లని సముద్ర గర్భం ఆ దాచిన బడబావులమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కర్లెందరో అని దాశరథి గేయంతో ముగించిర్రట గవర్నర్ తమిళసై. తెలంగాణ ప్రజలు నిర్బంధాన్ని సహించరు. పాలకులు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగిపోయాయి. అడ్డుగోడలు, అద్దాల మేడలు పటాపంచలాయి. ప్రజా ప్రభుత్వ ప్రస్థానం మొదలైంది అని గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ పేర్కొన్నారు. ఉభయ సభలను ఉద్దేశించి శుక్రవారం ఆమె ప్రసంగిస్తూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. నియంతృత్వ పాలన నుంచి తెలంగాణ విముక్తి పొందిందని, ఈ ప్రభుత్వంలో తెలంగాణ స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటుందని అన్నారు. నిర్బంధాన్ని సహించబోమంటూ ప్రజలు విస్పష్ట తీర్పును ఇచ్చారని వెల్లడించింది. రేవంత్ ముందే చెప్పారు, ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవకులే తప్ప పాలకులు కాదు, పెత్తందారులు అంతకంటే కాదు అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందుకే రేవంత్ రెడ్డి చెప్పారని గవర్నర్ గుర్తు చేశారు. ఇది సామాన్యుడి ప్రభుత్వంగా దేశానికి ఆదర్శంగా మారబోతుందన్నారు. ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసిన సోనియా గాంధీకి కృతజ్ఞత తెలిపారు. అప్పుల కుప్పగా రాష్ట్రం గట్టెక్కించడం సవాలే. ప్రభుత్వం వచ్చి నలభై ఎనిమిది గంటలలోనే హామీలు అమలయ్యాయని, రానున్న వంద రోజులలో మిగిలిన గ్యారంటీలను అమలు చేస్తుందని గవర్నర్ స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై విచారణకు కార్యాచరణ సిద్ధంగా ఉంద ఉందన్నారు. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ప్రతి శాఖను గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చిందన్నారు. వ్యక్తి ఆధారణ ప్రజాస్వామ్యానికి శోభనిల్లిందని స్పష్టం చేశారు. దివాలా తీసిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్ అంటూ గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ చెప్పారండి. ఇప్పుడు నేను గవర్నర్ గారికి కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నా. ఏంది అంటే తెలంగాణ ప్రజలారా, ఈ ఇనుర్రి గవర్నర్ గారు చెప్పిన ముచ్చట్లుంటే మీకే ఆశ్చర్యం అవుతుంది ఒకంత. అరే ఏంది బై రంజిత్ గిట్ల మాట్లాడుతుండు అనుకోవచ్చు, కానీ గిట్లనే మాట్లాడతా. అసలు ముచ్చట ఏంటంటే ఇగో గిడ చూడుర్రి, అయ్యో ఇంతకంటే పెద్ద టైటిల్ ఉన్నదని చెప్పిండు మావాడు. ఆ ఇగో తొలగిన ఇనుప కంచెలు, ప్రజలు నిర్బంధాన్ని సహించరు. ఇనుప కంచెలు అంటే మేడం ఏమనుకుంటున్నారు మీరు? నాకైతే అర్థం కాలే మేడం. ఇనుప కంచెలు ఉన్నాయి అని చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లే వేసిన కంచె. దాన్ని కాస్త ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుగా పనిచేసినప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంచెం బందోబస్తు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయనకు ఉద్యమాలు, ఉద్యమ చరిత్ర, ఉద్యమానికి సంబంధించి ఏం జరుగుతుంది, ప్రజల నుంచి పోరాటం వస్తే ఎట్లుంటది, ఆ దాడులు ప్రతి దాడులు ఏమైతే అవన్నీ ఆయనకు తెలుసు అన్నట్టు, అందుకోసం ఆయన వేసుకున్నాడు. అయితే తెలంగాణ ప్రజలకు సంబంధించి తొలగిన ఇనుప కంచెలు అన్నారు. కంచెలు తొలగినాయి ఓకే, మరి తెలంగాణలో సమస్యలు మీరు ఎప్పుడు పరిష్కరించారు మేడం? ఈ రోజు మీరే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు కదా అసెంబ్లీలో. మీరు తెలంగాణ పౌరుడిగా నేను అడుగుతున్నా, ఇక్కడి రాష్ట్ర బిడ్డగా అడుగుతున్నా, ఇక్కడి ఓటరుగా అడుగుతున్నా, ఇక్కడ ఆధార్ కార్డుతోని ఈ భారతదేశ బిడ్డగా అడుగుతున్నా మేడం, ఒక్కసారి చెప్పండి, కంచెలు తొలగినాయి అని చెప్తున్నారు మేడం. మరి మీరు ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఉచిత ఆర్టీసీ కాదు, దానివల్ల ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద పడుతున్నాయని, దాంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ కూడా ప్రభుత్వ దవాఖాన పోతలేరు, ప్రైవేట్ దవాఖానకి ఎందుకు పోతున్నారని ఇవన్నీ కూడా మాట్లాడితే బాగుండు అంటున్నారు. కంచెలు తొలగినంత మాత్రాన ఏదో అవుతుంది అంటే కాదు మేడం, ఇది తెలంగాణలో కంచెలు కాదు తొలగాల్సింది, ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో రావాలి, ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల దగ్గరికి ఆయన రాకపోవడమే ఆయన మైనస్, ఇది ఒప్పుకున్నాం. ఇక కంచెలు తగిలినాయని మరి గవర్నర్ అంటే ఎట్లుండాలి? భారత రాజ్యాంగాన్ని అయితే నేను చదివిన, ఒకటికి పదిసార్లు చదివిన, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగాన్ని అవపోసన పట్టిన, మరి రాజ్యాంగంలో గవర్నర్ యొక్క విధులు, హక్కులు, మాట్లాడేటి స్వేచ్ఛలు అన్నీ కూడా చూసినా గానీ మరి గిట్ల గవర్నర్ మాట్లాడొచ్చు అని నాకైతే తెలియదు, ఇప్పుడే తెలుసుకుంటున్నా, ఇక దీన్ని కూడా తెలుసుకోవాలి. ప్రజలను నిర్బంధాన్ని సహించరు అని చెప్పిళ్ళు, అందుకే స్పష్టమైన తీర్పునిచ్చారు. అడ్డుగోడలు, అద్దాల మేడలు పటాపంచలు అంటే అడ్డుగోడలు ఎడగట్టిండు, అబద్ధాల అద్దాల మేడలు ఎడగట్టిండు అంటే ప్రగతి భవన్ ఉద్దేశించి డైరెక్ట్ అన్నారు. ఇగో ఈ ముచ్చట్లు గవర్నర్ గారు చెప్పిరని. ఇక దాంతోపాటు ఇగో ఈ మూడో లైన్ చూడు, కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు తథ్యం. మరి మీరు గవర్నర్ ఉన్నారు కదా, పాపం మీరు అసెంబ్లీకి వచ్చిర్రు, మీరు ముచ్చట్లు చెప్పిన వీడియోలు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకో మాట్లాడలేదు ఎందుకు అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు మేడం. ఈ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పాపం తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తల కంటే మేడం గవర్నర్ మేడం ఎక్కువ సంతోషపడుతుందేమో అనిపిస్తుంది ఈ ముచ్చట్లన్నీ చూస్తుంటే. ఎందుకు అంటే మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రానికి గవర్నర్ వేరెవరో కాదు, గవర్నర్ నరసింహనో లేకపోతే ఇంకెవరో గవర్నర్గా వాళ్ళు చేసిపోయిన వాళ్ళు కాదు, మీరే ఉన్నారు గవర్నర్గా. అసెంబ్లీలో మీరు వచ్చిర్రు, మీరు మాట్లాడిర్రు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా గవర్నర్ తమిళిసై సౌందర్యరాజన్ అనే మీరు ఉన్నారు మేడం, ఎందుకు మర్చిపోయారు మరి అప్పుడు ఏమైపోయింది అనేది.
ఇక మొత్తానికి గవర్నర్ మేడం ఇట్లా చెప్పింది అన్నట్టు. ఈ ఈ మేడం చెప్పిన దానికి ఏమైతుంది, ఎట్లయితది అనేది కూడా మనమే చూడాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవకులు తప్ప పాలకులు కాదు, పెత్తందారి వ్యవస్థ కాదన్నారు. సరే సరే మేడం, మీరు మస్తు చెప్తారు. ఇగో గిడ మీ IT పురపాలక IT శాఖ మంత్రి ఏమో చెప్తాడు, సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి హెచ్చరించిండు అని చెప్పిండు మేడం. మరి గవర్నర్ మేడం, మరి మీరు చెప్పాలి కదా మేడం, ఏదో గవర్నర్ మేడం మీరన్నా చెప్పాలి కదా, అట్లా మాట్లాడొద్దు, ఇది ప్రజలకు సంబంధించి ఎట్లుండాలి ఏం కథ అనేది మీరు చెప్పడం కూడా మీ బాధ్యత. మరి ఇది కూడా చెప్తే బాగుండు అని తెలంగాణ ప్రజలు గవర్నర్ మేడంకి ఏరుకోరి చాలా ప్రశ్నలు పంపిస్తారట. మరి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తే జర బాగుంటది అనేది తెలంగాణ ప్రజల నుంచి వచ్చిన వాదన.